ఎల్లప్పుడూ దర్శి నియోజకవర్గ ప్రజల గురించి ఆలోచిస్తూ దర్శి నియోజకవర్గ అభివృద్ధికి అలుపెరగని సేవకురాలుగా కృషి చేస్తూ వచ్చిన అతి తక్కువ కాలంలోనే ప్రజల మనసులను గెలిచి ఒక నమ్మకమైన ప్రజానాయకురాలిగా, సేవకురాలిగా గుర్తింపు తెచ్చుకున్న దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మికి మా ప్రజా టీవీ సంస్థ తరపున జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని, దర్శి నియోజకవర్గ అభివృద్ధికై బాట వేయాలని, ప్రజలకు ఇంకా ఎంతగానో సహాయపడుతూ ఉండాలని కోరుకుంటూ మీ ప్రజా టీవీ కుటుంబ సభ్యులుగా మా సంస్థలో పనిచేస్తున్న రిపోర్టర్స్ అందరి తరపున ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు.